సాయి భగవన్ తవ సుప్రభాతం. సాయి భగవన్ తవ సుప్రభాతం. శాంతి శాంతి.
సుందర సుందర వినాయక, సుందర సుందర వినాయక, మంగళదాయక వినాయక, శుభ మంగళదాయక వినాయక,
మంగళదాయక వినాయక.
సుందర సుందర వినాయక.
మన్యో అధిపావనే సహజ వజ్రసాయ ధనముభయం వరుణస్య మన్వేషు శత్రవః ధన్వనాదిత్య ఏవ ధన్వనా శివమంతరిక్షం ద్యౌ ప్రతిశౌ దిశో పరిభాం శాంతి విదద్వజ్రసాయ కృతः ప్రాతః మన్యు విజయ అభీః వృత్తः తద్గుహా చ విష్ణుః అవానస్వాం సోజప్రభా విశ్వస్య ప్రచేతः అయంతి యద్వ్యోపజుహోవితే సర్వం వజ్రముహ విఘ్నేశవాయుధ సమాః అగ్నిరివరో జ్యోతిమానో పురుషప్రేహిష్ణు ఏకో బహునామ శివస్వయా ఆయుషా వయం ధ్రువం జయాయ కుర్మహే ప్రియంతే నామ ప్రహుతే ధూళీమతి సమృద్ధం ధనం.
సాయిరామ్
సాయిరామ్ అండి. ఈరోజు శ్రీ సత్యసాయి అఖండ జ్యోతి 100వ రోజు కార్యక్రమం. మరి కొంచెం నిమిషాల్లో విఘ్నేశ్వర పూజ, స్వామివారికి సహస్ర నాగవల్లి పత్ర పూజ, శర్మగారి చేత సుందరకాండ పారాయణ సంస్కృత పారాయణ చేస్తుంటారు. 9:30 నుంచి హైదరాబాద్ వాసులు బాలభాస్కర్ గారి ఎంఎస్ రామారావు గారు రచించిన సుందరకాండ గానామృత కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. 12:30కి తీర్థ ప్రసాదాలు ఉంటాయి. అంటే మన వాళ్ళందరికీ కూడా ఇక్కడే భోజనం అది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఒక్కటి ఏమిటి అంటే